RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా ఈ ఆషాఢంలో చేయవలసిన మంత్రంలో ఇంకొక ప్రత్యేకమైన ఒక మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఏ అమ్మవారిని మీరు ఆరాధించినా ప్రత్యేకంగా ఈ అమ్మవారిని ఆరాధిస్తే చాలా విశేషమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే అతీతమైన శక్తి మీలో ప్రవేశిస్తుంది. అలాగే ఈ అమ్మవారిని కూడా ప్రత్యేకంగా మీరు ప్రతి ఒక్కరు ఆరాధిస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అంటే వాళ్ళకి ఎలాంటిదైనా సాధనలో ఉన్నా పర్లేదు, ఏ విషయంలో మీరు చేస్తున్నా పర్లేదు, అలాగే ఈ అమ్మవారిని మాత్రం ప్రత్యేకంగా ఆరాధిస్తే మీరు నిజ జీవితంలో మీరు అనుకున్న సాధిస్తారు, మీకున్న కోరికలు నెరవేరుతాయి, మీకున్న దారిద్ర నివారణ జరుగుతుంది. అలాగే మీకు అనుకున్న దైవశక్తితో పాటు అతీతమైన శక్తి మీలో ప్రవేశిస్తుంది. ఈ మంత్రము చాలా విశేషమైన మంత్రము. ఈ అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి మంత్రంలో ఇంకొక మంత్రాన్ని నేను ప్రత్యేకంగా దీనిని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఒక్క రోజు సాధన పెట్టుకోండి. ఈ సాధనలో మీరు వెయ్యి ఎనిమిది సార్లు ప్రతిరోజు చేయండి. లక్ష జపం పూర్తి కావాలి నలభై ఒక్క రోజు సాధనలో. మీకు అమ్మవారు సాక్షాత్కరంగా నిజ దర్శనం కనిపిస్తుంది. మీకు అమ్మవారు నిజ దర్శనం మీ గృహస్థానంలోనే కనిపిస్తుంది. ఈ అమ్మవారిని ప్రత్యేకంగా చేయండి, చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. ఈ మంత్రము చాలా అద్భుతమైన మంత్రము. ఈ అమ్మవారి బాలా త్రిపుర సుందరి అమ్మవారు మీకు తెలియకుండానే మిమ్మల్ని కాపాడడానికి మీకు ఆత్మరక్షణలాగా మీతో ఉంటుంది. ఈ అమ్మవారిని ఆరాధిస్తే మీరు ఆ అమ్మవార్లు ఎన్ని మీరు ఏ పూజ చేస్తున్నారో తెలియ ఏ పూజ చేసినా పర్లేదు, కానీ ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని మీరు ఆరా ఆరాధిస్తే మీకు ఉత్తమైన ఫలితాలు కలుగుతాయి. సంతానం గురించి, ఆ రుణ బాధల గురించి, శత్రు బాధల గురించి, ఆరోగ్య సమస్యల గురించి, ఉద్యోగం గురించి, వివాహం గురించి కూడా మీరు ప్రత్యేకంగా ఈ అమ్మవారిని ఆరాధించినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి మంత్రంలో ఇది ఒక చాలా మూల మంత్రము, చాలా విశేషమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని మంత్రాలు ప్రత్యేకంగా నేను సేకరించడం జరిగింది. అందుకే నేను ఈ ఒక తొమ్మిది రోజులు నేను ఆ వీడియోలు కూడా తీయలేకపోయాను. కొన్ని సందర్భంలో నేను ఇక్కడ లేను, నేను లోకల్లో లేనండి. అందుకే ఈ వీడియోలో నేను తీయలేకపోయాను. నేను మళ్ళీ ప్రత్యేకంగా కొన్ని మంత్రాలు సేకరించి నేను వీడియోలు తీయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో ప్రత్యేకంగా ఒక అద్భుత శక్తిని ప్రసారించే ఒక మహత్తరమైన మంత్రం ఈరోజు నేను చెప్తాను. జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. మీకు ఈ మంత్రంతో పాటు మీరు మొదలుపెట్టినప్పటి నుంచి మీకు వన్ వారం లోపే మీకు అద్భుతమైన ఫలితం కనబడుతుంది. నేను మంత్రం చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి.
హ్రీం శ్రీం క్లీం త్రిపుర మదనే సర్వశుభం సాధాయ స్వహ. ఓ హ్రీం శ్రీం క్లీం త్రిపుర మదనే సర్వశుభం సాధాయ స్వహ. హ్రీం శ్రీం క్లీం త్రిపుర మదనే సర్వశుభం సాధాయ స్వహ. హ్రీం శ్రీం క్లీం త్రిపుర మదనే సర్వశుభం సాధాయ స్వహ. ఈ మంత్రాన్ని ఎవరైతే ఆరాధిస్తారో, మంత్రాన్ని శబ్దాన్ని బయటికి రాకుండా ఎవరైతే చేస్తారో ఆ గృహస్థానంలో శుభవార్తలు వింటారు, ఆ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అశుభం అనేది ఆ ఇంట్లోనే రాదండి, శుభకార్యాలు ప్రత్యేకంగా జరుగుద్ది. మరి ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అమ్మవారిని ఎవరై ఏ అమ్మవారిని ఆరాధించినా ఈ ఆషాఢ మాసంలో మీరు ఆరాధించినట్లయితే అతీతమైన శక్తులు మీకు ప్రవేశిస్తాయి. అలాగే మీరు అనుకున్న కోరికలు దైవశక్తి, భూత భవిష్యవర్తమానం చెప్పే శక్తులు కూడా మీకు అనుకూలంగా ఉండే ఒక అద్భుతమైన మహత్తరమైన ఈ ఆషాఢ మాసం అండి. ఇది మీరు చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీరు అనుకున్న సాధన సాధన చేస్తే జీవితంలో మీరు ఉన్నత స్థాయికి ఎదగడం జరుగుతుంది. అలాగే ఎలాంటి రుణ బాధలు, దారిద్ర బాధలు, వ్యాపారం గురించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మన్ అమ్మవారిని సాధన చేయండి, చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు మరికొన్ని వీడియోలో నేను మా చాలా అద్భుతమైన మూలమంత్రాలు నేను సేకరించి పెట్టడం జరిగింది. అది నేను ప్రతిరోజు నేను ఇవ్వడం జరుగుతుంది. అది చాలా ఇంపార్టెంట్ అయిన వీడియోలు అండి. ఆ వీడియో చేస్తాను నేను. అది కంపల్సరీ మంత్రాలు, చాలా అద్భుతమైన మంత్రాలు. అది ఆ మంత్రంతో పాటు మీకు నలభై ఒక్క రోజు సాధన చెప్పాను కదా, అది కేవలం ఇరవై ఒక్క రోజు సాధన, పదకొండు రోజు సాధన అండి. అలాంటి సాధన మీరు చేసినట్లయితే మీ జీవితంలో మీరు అనుకున్న సాధించగల శక్తి మీ దగ్గర ఉంటుంది. అలాగే దైవశక్తి మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీకు ఇలాంటి మంత్రాల గురించి అడగాలనుకున్న సందేహాలను కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే నేను విధంగా నేను నా ప్రయాణాన్ని నేను పాతాళ శంభు మురుగన్ ప్ర ప్రయాణం చేయడం జరిగింది. అది నేను ఎలా ఉంటుందని చూశాను. అలా చాలా అద్భుతమైన పాతాళ శంభు మురుగన్ అనేది చాలా విశేషమండి. అలాగే మీకు సంబంధించింది ఎవరికన్నా కరంగులి మాల కావాలి అనుకుంటే మీరు నా కాంటాక్ట్ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. నేను నా దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీకు మళ్ళీ కావాలి, మీకు కావాలంటే కూడా నా దగ్గర అందుబాటులో ఉన్నాయి కరంగులి మాల ఒరిజినల్. నేను అది మీకు కావాలంటే ఇస్తాను. మీరు దాని గురించి మీరు అడగాలంటే నా నెంబర్కి, పర్సనల్ నెంబర్కి కాల్ చేయండి. ఆ కరంగులి మాల అనేది చాలా అద్భుతమైన శక్తి అండి. అది నేను అను నేను వేసుకొని అనుభవించిన తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. నా మెడలో ఉంది అది, దాని అద్భుతమైన శక్తి అండి. అది నేను చెప్పలేను. మీరు మీరు కాంటాక్ట్ నెంబర్కి నాకు కాల్ చేయండి, నేను దాని నేను చెప్తాను మీకు వివరంగా ఎలా ఎలా వేసుకోవాలి, ఎలా చేయాలనేది కూడా, దానికి నియమనిష్టలు ఎలా ఉంది, దాని ఉత్తమైన ఫలితాలు ఎలా ఉంది, అసలు ఎదగడం ఏంటిది, మనకున్న పరిస్థితుల వల్ల మనం బయటపడేలా అనేది ఈ కరంగులి మాల అనేది చాలా విశేషమైన మాల అండి.
మా అందుబాటులో ఉన్నాయి, ఒరిజినల్ అండి. నేను పాతాళ మురుగన్ వెళ్ళడం జరిగింది, అందుకే నేను వీడియోలో కూడా తీయలేకపోయాను. అలాగే ఈ పాతాళ మురుగన్లో చాలా అద్భుతమైన శక్తి అనేది అది నేను చెప్పలేను. ఈ కరంగులి మాలకు అంత అద్భుతమైన శక్తి ఉంది. మీకు కావాలనుకుంటే నా నెంబర్కి మీరు కాల్ చేయండి, నేను మా మాట్లాడతాను. మీకు ఆ మాల, ఈ కరంగులి మాల గురించి నేను విధి విధానం కూడా చెప్తానండి. మీకు ఇలాంటి సందేహాలు అడగాలనుకున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.